అందరికీ నమస్కారం. నా పేరు కొంతాల శ్రీనివాస్, సీనియర్ టీడీపీ నాయకులుగా నేను విశాఖపట్నంలో ఉన్నాను. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రయాసతో ఆయన ఆ పదవిలోకి రావడం, యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వైఎస్ఆర్ పరిపాలనని వ్యతిరేకించడానికి ప్రతి ఒక్కరికి వచ్చిన మెజారిటీయే దానికి ఉదాహరణ. ప్రతి స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా వైసీపీ గవర్నమెంట్ని వ్యతిరేకించారు. ఎన్ని పథకాలు అమలు చేసినా, ఎన్నిసార్లు బట్టలు నొక్కినా ప్రజలకు అభివృద్ధి లేదనే అంశాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని చెప్పి విశ్వసించి ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి ఓట్లు వేయడం, నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూటమి అభ్యర్థులు నూట అరవై నాలుగు మంది గెలవడం కూడా చాలా ఆనందదాయకం. అలాగే ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ముందుగా చెప్పినట్లుగా తన మొదటి సంతకం డిఎస్సి మీదే పెడతానని చెప్పారు. అలాగే డిఎస్సి మీదే మొదటి సంతకం పెట్టడం ఆయన యొక్క దీనికి నిదర్శనం అని తెలియజేస్తున్నాం. అలాగే మెయిన్ మనం ముఖ్యంగా వైసీపీ పరిపాలన పోవడానికి, తిరిగి టీడీపీ ప్రభుత్వం రావడానికి కారణం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజల యొక్క ఆస్తులకు కూడా రక్షణ లేని విధంగా వైసీపీ పరిపాలన చేసిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా, చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దాన్ని గ్రహించడం అనేది చాలా సంతోషమైన విషయం. త్వరగా గ్రహించినందుకు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నో రకాలుగా అన్ని స్థాయిల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎన్నో రకాలుగా బాధలు అనేవి పడ్డం జరిగిందని మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే రాగానే ఆయన భర్తీ చేయకుండానే నిర్లక్ష్యం చేశారండి. కానీ చంద్రబాబు రాగానే డి డిఎస్సి అనేది మొ మొట్టమొదటిసారిగా సంతకం చేశారు. సో ఎట్లా ఉంటుంది సార్ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే మంచి భవిష్యత్తు ఉంటుందని మీరు భావిస్తున్నారా?
రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో మెగా డిఎస్సి తీస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరిని నిరుద్యోగులందరికీ ఆశపెట్టి, ఉపాధ్యాయులందరికీ ఆశపెట్టడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో దాని దాఖలాలు లేవు. ఎన్నికల ముందు వాడి వేడిగా డిఎస్సి నోటిఫికేషను ఇవ్వడం జరిగింది. విజ్ఞుతులైన నిరుద్యోగులందరూ కూడా ఓట్ల కోసమే ఈ డిఎస్సి పెట్టారని చెప్పేసి తెలియడం, వైసీపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం, తిరిగి అదే హామీని టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు తెలియజేసి ప్రమాణ స్వీకారమైన మొదటి సంతకం నేను డిఎస్సి మీద పెడతానని చెప్పారు. ఇది నిజంగా మెగా డిఎస్సిగా పదహారు వేలు సుమారు పదహారు వేలు పై చీలుక ఉద్యోగాలు తీయడం అనేది చాలా సంతోషం. ఎన్నో సంవత్సరాల బట్టి డిఎస్సి బీఈడి చేసిన ఉపాధ్యాయ వృత్తిలోకి రావాల్సిన ఎంతోమంది కలలుకన్నది చంద్రబాబు నాయుడు గారు ఒక సంతకంతో వారందరి కలలను అలాగే వారి తలరాతలు కూడా మార్చుతాయని చెప్పేసి నేనైతే సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులు కూడా చాలా ఆనందంగా కూడా ఈ అంశం మీద నిన్నటి నుంచి ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఆ డిఎస్సి ఎందుకు సార్ జగన్ గారు ఎందుకు చేయలేకపోయారు అంటారు? దీనికి ప్రధాన కారణం ఏంటంటారు అసలు?
జగన్ గారు పరిపాలన అంతా బటన్ నొక్కిన కార్యక్రమంలో మిగిలిపోయింది తప్ప అభివృద్ధి అనేది, నిరుద్యోగ సమస్య అనేది ఏ పట్టణాలు పట్టించుకోలేదు. మేము బటన్ నొక్కుతున్నాం, నేరుగా ఖాతాదారుల అకౌంట్లో జమ అయిపోతుంది, వాళ్ళు ఓట్లు వేస్తారని చూసి ఓట్ల రాజకీయమే చేశారు తప్ప రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ నిరుద్యోగ సమస్య పరిష్కరించాలనే ఉద్దేశం కానీ ఏది లేకపోవడం వల్ల ఆయన చేయలేదని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే ఈ చంద్రబాబు నాయుడు అంటే డిఎస్సి సంబంధించి ఆయన చేయడం వల్ల అంటే టీచర్స్ విషయంలో ఎట్లా ఉంటుంది సార్ భవిష్యత్తు, వారి భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అంటారు?
సుమారు నిన్న నిన్నటి రోజున మనం డిఎస్సి అనౌన్స్ చేశారు, పదహారు వేల ఏడు వందల ఉద్యోగాలు ఎంతో సుమారుగా. సో వాళ్ళందరికీ లో వారి అన్ని కుటుంబాలు కూడా ఈరోజు ఎంతో ఆనందంగా ఉంటాయి, ఎంతోమంది సంతోషంగా కూడా భవిష్యత్తు వాళ్ళకి ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అంటే జగన్ ప్రభుత్వం అన్నది ఎంత ఘోరంగా వైఫల్యం చెంది చెందిందంటే ఖచ్చితంగా అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని బట్టి చెప్పాలి. ఈ విషయంలోనే న్యాయవాదులు కూడా భారీ ఎత్తున పోరాటం చేశారండి. అది దీని మీద రెండో సంతకం పెట్టారంటే చంద్రబాబు చిత్తశుద్ధి ఎట్లా ఉన్నా సార్, ఎలా ఉన్నది భావించవచ్చు మనం?
ఒక సీనియర్ న్యాయవాదిగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మా bar council, Visakhapatnam bar council ఆధ్వర్యంలో సుమారు నూట డెబ్బై రోజులు రిలే నిరాహార దీక్ష అనేవి చేసి ప్రతి జిల్లాలోని ప్రతి కోర్టు ముందు కూడా న్యాయవాదులు అందరూ కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేశారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రావడం వల్ల వారి ఆస్తికి హక్కు అనేది వాళ్ళు కోల్పోతారని, పూర్తిగా దీనివల్ల ఎవరైతే ఆస్తి హక్కుదారులు ఉన్నారో వారు నష్టపోతారని చెప్పి న్యాయవాదులు ప్రతి ప్రజలకు కూడా తెలియపరచడం వల్ల వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యారు. దానికి తోడుగా పాస్బుక్ల మీద కూడా ఆనాటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉండడం, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే నిజమైతే అది ఎంత తాత ముత్తాతలను సంపాదించిన స్థిరాస్తులు కూడా ప్రభుత్వం కాజేస్తుందని భయంతో ప్రజలందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. అటువంటి భయాందోళన నేను తొలగిస్తాను, పాస్బుక్లు మారుస్తాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తానని చెప్పి ఏదైతే ఎన్నికల సమయంలో ప్రచారంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో హామీని రెండో సంతకంగా తీర్చినందుకు ఈరోజు ఒక సీనియర్ న్యాయవాదిగా, ఒక బీసీ నాయకుడిగా, ఒక సామాజిక పౌరుడిగా కూడా ఆయన చిత్తశుద్ధికి మేము అందరం కూడా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.